దేవుడితో వ్యాపారం చేస్తే చివరికి దెబ్బ ఇలాగే ఉంటుంది. పాపాలు చేసిన వాడిని ఆ దేవుడు అస్సలు క్షమించాడు. ఇప్పుడు tirumala laddu కల్తీ విషయంలో టీటీడీ ఈవో ధర్మారెడ్డిని ఆ పాపం వెంటాడుతుంది. తిరుమల వెళ్లే భక్తులు పరమ పవిత్రంగా భావించే మహాప్రసాదమైన తిరుపతి లడ్డును గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కల్తీ చేసి పెట్టడం ఇప్పుడు సంచలనం రేపుతుంది. ఈ దారుణ ఘటనపై భక్తులు ఫైర్ అవుతున్నారు. చేసిన పాపం ఊరికే పోదని శాపనార్థాలు పెడుతున్నారు. కానీ ధర్మారెడ్డి చేసిన లడ్డూ కల్తీ పాపం తన ఫ్యామిలీకి శాపంగా మారిందా? చేసిన తప్పుకి ఆల్రెడీ కలియుగ దైవం శ్రీనివాసుడు పెద్ద శిక్ష విధించాడా? అసలు తిరుపతి లడ్డులో ఏం కలిపారు? ఎలా కల్తీ చేశారు? ప్రసాదం పేరుతో ఎన్ని వందల కోట్లు దోచారు? ధర్మారెడ్డికి ఆ దేవుడు వేసిన శిక్ష ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. tirumala laddu చరిత్ర. తిరుపతి అనగానే మనకు మొదటిగా గుర్తొచ్చేది హిందువుల కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. రెండవది srivari laddu, వెంకన్నకు అత్యంత ఇష్టమైనది. భక్తులు పరమ పవిత్రంగా భావించేది తిరుపతి లడ్డు. ఎవరైనా తిరుపతి వెళ్ళాము అని చెబితే చాలు ముందు అడిగేది లడ్డునే. ఆ లడ్డు తిన్నవారు తిరుపతికి వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నంత అనుభూతిని పొందుతారు. ఇప్పుడు ఈ లడ్డు వివాదం దేశం మొత్తం హాట్ టాపిక్ అయింది. tirumala laddu కల్తీ ఒక్కసారిగా భక్తులను షాక్ గురి చేసింది. అసలు srivari laddu ప్రసాదం ఎప్పుడు నుంచి తయారు చేస్తున్నారు? వెంకన్నకు అత్యంత ఇష్టమైన నైవేద్యంగా ఈ లడ్డునే ఎందుకు సమర్పిస్తారు? అప్పట్లో ఈ లడ్డును ఎలా తయారు చేసేవారు? ఇప్పుడు ఎలా తయారు చేస్తున్నారు? ఇలా తిరుపతి లడ్డు గురించి ఎన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూసేయండి.
వీడియోలోకెళ్తే అత్యంత మహాపుణ్యక్షేత్రాలలో తిరుమల కూడా ఒకటి. జీవితంలో ఒక్కసారైనా ఆ శ్రీనివాసుణ్ణి దర్శించుకోవాలని ఎంతోమంది కోరుకుంటారు. మరీ ముఖ్యంగా తిరుమలలో దొరికే మహాప్రసాదమైన లడ్డూని అమృతంలాగా భావిస్తూ ఉంటారు. ఒకప్పుడు తిరుపతి నుంచి తెచ్చిన ప్రసాదం అంటే లొట్టలేసుకుని మరీ తినేవారు. అలా అనడం తప్పే, కానీ ఆ ప్రసాదం రుచి అలా ఉంటుందన్నమాట. ఒకప్పుడు తిరుపతి ప్రసాదం నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఆ రుచి, ఆ వాసన నోరూరించే విధంగా ఉండేవి. కానీ గత కొన్నేళ్ల నుండి తిరుపతి లడ్డు సైజ్ తగ్గడమే కాదు, రుచి, నాణ్యత, మంచి సువాసన కూడా లేకుండా పోయింది. దానికి కారణం వింటే మాత్రం మీ ఒళ్ళంతా గగ్గురు పొడుస్తోంది. అవును, తిరుపతి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపి మరీ ఆ దేవుడికి భక్తులకు అందిస్తున్నారు. ఇది ఎంతటి పాపం అంటే దేవుడి విషయంలో కూడా ఈ విధంగా వ్యాపారం చేయడం అనేది చాలా అంటే చాలా దారుణం. ఎంతోమంది తిరుమలకి వెళ్లే భక్తులు మహాప్రసాదమని ఆ లడ్డును కొంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ లడ్డులో జంతువుల కొవ్వు కలిపారని తెలియడంతో అస్సలు తట్టుకోలేకపోతున్నారు.
తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా షాకింగ్ కామెంట్స్ చేశారు. తిరుపతి లడ్డు తయారీలో నాసిరకం పదార్థాలు వాడారని, లడ్డులో వాడే స్వచ్ఛమైన నెయ్యిలో జంతువుల కొవ్వు వాడారు అని అన్నాడు. ఇక ఎప్పుడైతే చంద్రబాబు నోటి నుండి ఈ మాట వినిపించిందో ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. లడ్డూ ప్రసాదంలోనే కాదు, అన్న ప్రసాదంలో కూడా నాణ్యత లేకపోవడం బాగా చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు తిరుమలలో అన్నప్రసాదం కూడా బాగా రుచిగా, నాణ్యతగా ఉండేది. కానీ గత ఐదేళ్లలో అన్న మహాప్రసాదంలో కూడా నాణ్యత లేకుండా పోవడంతో ఆ మధ్య భక్తులు కూడా ఈ విషయం గురించి వాదనలు వినిపించారు. ఏదైనా వ్యాపారంగా చూసుకునే రాజకీయ నాయకులు ఆ దేవుడి విషయంలో కూడా వ్యాపారం చేస్తూ తిరుమలని కూడా ఒక డబ్బు క్షేత్రంగా చూశారు. ఇది నిజంగా చాలా అంటే చాలా దారుణం అండి. అంతేకాదు, ఎన్నో వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా ధరలు కూడా పెంచి భక్తుల దగ్గర నుంచి బాగా దోచుకున్నారు. చివరికి ఆ మహాప్రసాదంలో కూడా ఇంతటి దారుణానికి దిగజారడం అనేది నిజంగా క్షమించరాని నేరం. ఐదేళ్లకు ముందు ఎప్పుడు కూడా తిరుమల తిరుపతిలో మహాప్రసాదం విషయంలో, అన్నప్రసాద విషయంలో ఎటువంటి దారుణాలు జరగలేదు. తెలిసి కూడా ఎవరు కూడా పొరపాటు చేయరు. గత ఐదేళ్లలో తిరుమల క్షేత్రంలో ఈవో ధర్మారెడ్డి, ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బాగా పెత్తనం జలాయించారు. అయితే ఈ విషయం ఎలా బయటపడింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. గత ప్రభుత్వంలో నెయ్యిని సప్లై చేసిన సప్లయర్ శాంపిల్స్ తీసుకుని ఇటీవల జులై ఎనిమిదిన National Accreditation Board for Testing and Calibration ల్యాబొరేటరీకి పంపించాడు. అయితే కేంద్ర ప్రభుత్వ అధీనంలో జరిగిన ఈ పరీక్షలు జులై పదిహేడున ఎన్డీడీబీ కాల్ఫ్ శాంపిల్స్ యొక్క రిపోర్ట్స్ని ప్రస్తుత అధికారంలో ఉన్న ప్రభుత్వంకి పంపించింది. అయితే ఈ రిపోర్ట్లో మొత్తం ఐదుగురు సప్లయర్స్లో ఒక సప్లయర్ దగ్గర ఉన్న నెయ్యి స్టాండర్డ్స్కి అస్సలు మ్యాచ్ అవ్వకపోవడంతో దీంతో కల్తీ జరిగిందని గుర్తించారు. దీంతో అందులో పంది, ఇతర జంతువుల కొవ్వుతో పాటు చేపల నూనె కూడా నెయ్యిలో కలిసింది అని తెలియడంతో దెబ్బకి అధికారులు షాక్ అయ్యారు. అంతేకాకుండా దేవుడికి పెట్టే పవిత్రమైన నెయ్యిలో కూడా ఏకంగా పంది కొవ్వు కూడా ఉందని బయటపడింది. ఇక వీటితో పాటు ఫామ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్, గోధుమల బీన్, మొక్కజొన్న, పత్తి గింజల నూనె కూడా వాడినట్టు తెలిసింది. అంటే వీటన్నిటితో మహాప్రసాదాలు, అన్నప్రసాదాలు తయారు చేయడమే కాకుండా అలాగే దేవుడికి కూడా సమర్పణలు చేసినట్టు తెలిసింది. ఇక ఈ విషయాలన్నీ బయటికి రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు హిందూ భక్తులు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. ఇక ఈ నెయ్యిని అందిస్తున్న సంస్థని క్లోజ్ చేసింది టీటీడీ. నిజానికి అంతకుముందు కర్ణాటకకి చెందిన నందిని కంపెనీ నెయ్యిని సప్లై చేసేది. కానీ ధర విషయంలో వాదనలు రావడంతో దీంతో గత వైసీపీ ప్రభుత్వం మామూలు సప్లయర్స్ నుంచి నెయ్యిని కొనుగోలు చేసింది. అదే ఇప్పుడు కొంప ముంచేలా చేసింది.
డబ్బు కోసం ఆశపడిన గత ప్రభుత్వం నాణ్యత లేని నెయ్యిని అందించి ఆ దేవుడితో ఆట్లాడింది. అలా కొన్ని వేల కోట్లు తిరుమల నుండి దోచుకున్నారు. అంతేకాకుండా దేవుడి విషయంలో చేసిన పాపం ఊరికే పోదన్నట్టుగా టీటీడీ ఈవో ధర్మారెడ్డికి తగిన శిక్ష తగిలిందని చెప్పాలి. అదేంటంటే తన గారాల కొడుకు చంద్రమౌళి రెడ్డి ఏడాది కిందట ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళాడు. నిజానికి తను చేసిన తప్పుకి ఆ దేవుడు అతని కొడుకు రూపంలో శిక్ష విధించాడు. అసలు ఈ మాట అనడం కరెక్ట్ కాదు, కానీ ఆ దేవుడు అన్యాయంగా అతని కొడుకుని తీసుకెళ్లడం చాలా బాధాకరమని చెప్పాలి. చంద్రమౌళి రెడ్డికి అదే సమయంలో టీటీడీ చెన్నై స్థానిక సలహా మండలి అధ్యక్షుడు ఏజే శేఖర్ రెడ్డి కూతురుతో ఎంగేజ్మెంట్ జరిగింది. ఇక త్వరలో పెళ్లి ముహూర్తం ఉందనడంలో చంద్రమౌళి రెడ్డి పెళ్లి కార్డుని ఇవ్వటానికి మెల్లగా అక్కడ అస్వస్థకు గురి కావడంతో వెంటనే హాస్పిటల్కి చేర్చగా రెండు రోజుల తర్వాత గుండెపోటుతో చనిపోయాడు. అయితే ఇప్పుడు తిరుమల ప్రసాదం విషయంలో జరుగుతున్న వివాదంలో ధర్మారెడ్డికి ఏడాది కిందటే శిక్ష విధించాడు ఆ దేవుడు అని కొందరు అంటూ ఉంటారు. ఇక ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వారికి కఠిన శిక్షలు విధించే ఆలోచనలో ఉంది. అంతేకాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు నందిని నెయ్యిని తీసుకున్నాడు. ఏకంగా మూడు వందల యాభై టన్నుల నెయ్యి సరఫరాకి అగ్రిమెంట్ తీసుకుంది. దీంతో కర్ణాటక ప్రభుత్వం కూడా తిరుమలకి తెలియని పంపించే ఏర్పాట్లు కూడా చేశాడు. ఇక ఈ నందిని నెయ్యికి ఎందుకంత ప్రాధాన్యత ఉందంటే ఈ నెయ్యిని దేశవాళీ ఆవు పాలతో తయారు చేస్తారు. ఇక ఇప్పుడు మళ్ళీ తిరుపతి లడ్డులో మునుపటి రుచి రావడం ఖాయమని చెప్పాలి. ఆ తిరుపతి వెంకన్నకి యాభై రకాల మహాప్రసాదాల్లో స్వచ్ఛమైన నెయ్యిని అందిస్తూ ఉంటారు. అలా నెయ్యితో చేసిన పదార్థాలలో లడ్డు ఒకటి. తిరుపతికి వెళ్లే ప్రతి ఒక్కరూ ఒక లడ్డుతోనైనా తమ ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. అంటే ఆ మహాప్రసాదానికి ఉన్న ప్రాధాన్యత అది. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు బాగా వైరల్ అవుతున్నాయి. గత ప్రభుత్వం వల్ల ఇదంతా జరిగిందని అందరి వాదనలు వినిపించడంతో ఈ సమయంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యల్ని గత టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఖండిస్తున్నారు. తిరుమల ప్రసాదం చంద్రబాబు నాయుడు చేస్తున్న మాటల్లో ఎంత నిజం లేదు అని విష ప్రచారం చేసేవారిని ఆ స్వామివారు ఖచ్చితంగా శిక్షిస్తారని చంద్రబాబుపై ఫైర్ అయ్యాడు. అంతేకాదు, చంద్రబాబు నీచ రాజకీయాల మీద ఒక పరాకాష్టమని అన్నాడు. ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలపై దెబ్బతీయవద్దు అని అన్నారు. ఇక లడ్డూ తయారీకి ఒక ప్రత్యేకమైన పగడ్బందీ వ్యవస్థ ఉంది. దాని ప్రకారమే ప్రసాదం తయారవుతుంది తప్ప ఇందులో ఎవరి జోక్యం ఉండదు అని అన్నాడు కరుణాకర్ రెడ్డి. వైసీపీ కంటే ముందు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ సమయంలో తిరుమలకి నెయ్యి సరఫరా చేసిన కంపెనీలే మా ప్రభుత్వంలో కూడా సప్లై చేశాయని అన్నాడు. కాబట్టి ఈ విషయం గురించి ఇంత దుమారం రేపిన చంద్రబాబు నాయుడు ఈ వెంకటేశ్వర స్వామి ముందు క్షమాపణలు కోరాలని గట్టిగా వాదించాడు. అన్యాయంగా ఇటువంటి దుమారాలు రేపితే ఖచ్చితంగా శిక్ష పడుతుందని అన్నాడు. అయితే మరో మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి రాజకీయాలకి తిరుమలని వాడుకోవడం సరికాదని అన్నాడు. రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు అసలు వెనకాడ్డని, ఎంత స్థాయికైనా దిగజారుతాడని, మేము దేవుడి సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాం, మీరు మీ కుటుంబంతో ప్రమాణానికి సిద్ధంగా ఉన్నారా అంటూ తిరిగి సవాల్ విసిరాడు సుబ్బారెడ్డి. ఇదంతా ప్రజల దృష్టిని తన వైపుకి లాక్కోవడానికి ఇలా చేస్తున్నాడని చంద్రబాబుపై వ్యాఖ్యలు చేశాడు సుబ్బారెడ్డి.
కానీ మరోవైపు టీడీపీ నేతలు మాత్రం కేంద్ర ప్రభుత్వ హయాంలో జరిగిన శాంపిల్ పరీక్షలను ఎక్కడైనా పరీక్షించుకోవచ్చని గట్టిగా చెబుతున్నారు. ఏదేమైనా tirumala laddu విషయంలో ఇలా జరగడం మాత్రం మహాపాపమని చెప్పాలి. మరి ముందు ముందు ఈ విషయం గురించి ఇప్పుడున్న ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వివాదం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.